Hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి నార్మల్గా స్టార్టింగే కుకింగ్ది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే ఏంటంటే కుక్కర్ ఇది విజిల్ వస్తలేదు, ఏమో ప్రాబ్లం అయిపోయింది, అది లిడ్ దాన్ని ప్రాబ్లం అయిపోయింది. సో నార్మల్గా చేయాలి అంటే ఊర్లో ఊర్లో చేస్తారు కదా, పాత్రల్లో మాత్రమే వితౌట్ విజిల్, అంటే కుక్కర్లో ఏమీ చేయకున్నట్లు డైరెక్ట్గా అలానే బాయిల్ చేసి అలా చేస్తామని ట్రై చేశాను. అంటే కుక్కర్ ఇది లైక్ లిడ్ ప్రాబ్లం అయింది కదా, మనము తిరగనే కుక్కర్ ఎగిరిపోతే భయం కదా, ఒకసారి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి భయము. అండ్ అది పాతది పడిపోయింది, కొత్తది తేవాలి అని వాళ్ళ డాడీకి చెప్తే ఇంకా తీసుకురాలేదు.
ఏమమ్మా ఇది? ఏమిది? యాపిల్ చెప్పు.
సరేలే అని చెప్పేసి అంత టొమాటో అండ్ పచ్చిమిరపకాయలు అండ్ మెంతాకు అంతా కట్ చేసి వేసేసాను.
చాకు తీసుకున్నాను.
అండ్ బాయిల్ అవుతూ ఉంది. అదైతే స్టార్టింగ్ నా తిప్పులు చూపిస్తాను ఉండండి, ఫుల్ లాస్ట్ వరకు చూడండి.
ఏం చేయాలమ్మా?
అండ్ స్టార్టింగ్ వచ్చేసి అది వేసి పెట్టేశాను ఒక పాత్రలకి.
పోయాలా? ఏం చేయాలమ్మా?
అండ్ వాడు ఆపల్ కట్ చేయి కట్ చేయి అంటున్నాను. అండ్ ఇవిడు చూడండి, ఈ ఈ సీన్ ఉంది కదా, ఇది నా బుజ్జిగాడు తీసిండే వీడియో నేనే అని చెప్పి తీసింది నేను, ఇవిడు తీస్తూ ఉండేది వాడే నేనే.
అట్లే ఉండాలి.
వాని చేతిలో కానీ వ్లాగ్స్ చేసేటట్లు అయిపోయినా నేను. వాడు తిట్టుకుంటూ ఉంటాడు మా అమ్మ నన్ను అన్నిటికీ వాడి వాడేసుకుంటుంది అని. అండ్ యాపిల్ జ్యూస్ చేసి అని అడుగుతుండే, సో that దానికోసం అనేసి యాపిల్ మిల్క్ షేక్ లాగా యాపిల్ కట్ చేసేసి లైక్ పెద్ద పెద్దగానే ఇంకేం మిక్సీలో ఎలాగో స్మాష్ అయిపోతుంది కదా ఫుల్, దానికోసం అలా కట్ చేసేసాను.
యాపిల్ యాపిల్ తినాలా?
అండ్ కట్ చేసి ఫుల్ కిచెన్ వేరే నేను కిచెన్ టూర్ చేద్దామని చెప్పేసి ఫుల్ నీట్ చేసేది ఒకటి ఉండే. కాకపోతే ఇప్పుడు చాలా అంటే చాలా మెస్సీగా ఉంది, ఎందుకంటే ఆ పప్పు చేసే తిప్పులు నవ్వు చూడండి ఫుల్ వీడియోలో తెలిసిపోతుంది. అదే కుక్కర్ అలవాటు అయిపోయి అన్ని కుక్కర్లోకేసి పెట్టేసి పెట్టేసి ఈరోజు మొత్తం ఫుల్ అలానే బాయిల్ చేసి చేయాలి అంటే చాలా కష్టమవుతా ఉంది. లిటరల్లీ ఫోర్ అవర్స్ చేసిందాను నేనైతే పప్పుని, పప్పు చేయడానికి ఫోర్ అవర్స్ పట్టింది. అండ్ ఈ జాగ్రీ పౌడరే నేను నా బుజ్జికనకు వాడేది. అండ్ టేస్ట్ బాగుంటుంది, చాలా స్వీట్ ఉండదు, లైక్ లైట్గా ఉంటుంది, బాగుంటుంది. పార్లే ఇది Paris jaggery powder. And full taste ఒకతర నాటి బెల్లం అంటారు కదా అలాంటిది. ఇదంతా వీడియో నా బుజ్జిగడే తీస్తుండే, దానికి ఎంత షేకింగ్ అవుతా ఉంది. అండ్ వానికి పట్టుకొని ఇస్తే ఫోన్ తూకుముందో ఏమో తెలియదు పాపము, ఫుల్ షేక్స్ వేస్తే ఇచ్చిడిస్తూ ఉండే, డాడ్ పడేస్తాడో అని తిరిగి మత్తే నేనే తీసుకొని అండ్ ఇది వాని చేతిలోనే నేను పట్టేసుకొని చూపిస్తూ ఉండేది ఈ వీడియో వచ్చేసి.
జ్యూసు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వానికి వాడి నిద్రపోయి లేసిండే, సో that దానికోసం అనేసి అట్లే ఇది జ్యూస్ తాపేది, అదే బాటిల్ కావాలా అని అడుగుతాడు. అండ్ ఎంత బాగా తాగుతున్నాను చూడండి, వానికి ఇష్టం యాక్చువల్లీ అంటే, కానీ చాలా తాగలేదు, ఇట్లా ప్రెస్ చేసేస్తే అంతా కిందకి పడిపోయేసి అది క్లీన్ చేసేది ఒక పని ఉంది నాకు. ఇంకా ఒకటి రెండు కాదు నేను చేసే పనులు. అండ్ బాయిల్ అవుతా ఉంది అవుతా ఉంది, వన్ అవర్ బాయిల్ అయినా ఇంకా అవ్వట్లేదు అది. తిరిగా ఈ బ్యాల్ని ఎవడు కుక్కర్కి మూడు విజిల్ ఇడిసేస్తుంటున్నాయి. కాకపోతే ఈవిడేం చేస్తే ఉడుకు నీళ్ళు కాకబెట్టి దాంట్లో వన్ అవర్ నానేస్తే వన్ అవర్కి ఒక హాఫ్ బాయిల్ అయినట్లు అయి ఉంటుంది, నానేసి మూసేసింటిని. అండ్ తర్వాత నేను ఒక గ్లాస్ జ్యూస్ తాగుతి. తర్వాత వాడు అప్ప అప్ప అని అంటే వానికి నేను ఆల్రెడీ ఎవడు ఆమ్లెట్ డైలీ ఒక్కొక్క ఆమ్లెట్ వేసేస్తా, బాయిల్డ్ ఎగ్ తినడు వాడు. సో that finally అది అయిపోయినా ఈ ఈ పెనం ఉంది కదా, ఈ పెనం చూస్తే చాలు వాడు అప్ప అప్ప అంటాడు. అప్ప అంటే ఆమ్లెట్ అని అర్థం. సో ఆమ్లెట్ వేసేస్తే ఆమ్లెట్ వేసేస్తే దాంట్లో ఏమంటే ఫస్ట్ నేను అంతా మిక్స్ చేసి ఆనియన్స్ మిర్చి అవన్నీ వేసి చేస్తుంటే తింటుండలేదు వీడు. ఇట్లా ఊరికే జస్ట్ ప్లెయిన్ ఆమ్లెట్ వేసేసి అది కూడా మిక్స్ చేయకుండా వేస్తే ఎల్లో పార్ట్ బాగా తింటాడు వాడు. సో మిక్స్ చేసేస్తే బాగా తింటాడని దానిపైన జస్ట్ అట్లా లిటిల్ బిట్ సాల్ట్ వేస్తాను అంతే, తినేస్తాడు. ఈ బ్యాళ్ళ తిప్పలు ఎట్లా తెలిసిన ఫస్ట్ టొమాటో అవన్నీ పెడితే కదా బాయిల్ అయ్యాకి ఆ ఊడు పెట్టిండేది నేను వన్ అవర్ అయింది. ఈ ఈ ఉడుకు నీళ్ళు కాపేది, ఆ ఉడుకు మామూలు బ్యాళ్ళకి వేసేది. ఓ ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్కి మత్తే ఉడుకు నీళ్ళు వేస్తూ ఉండేది, చల్లారిపోతుంది కదా అని. అయినా హాఫే బాయిల్ అయింది. ఇంకా హాఫ్ బాయిల్ అయ్యేదానికి మళ్ళీ మళ్ళీ చేసి అండ్ ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ అయ్యే కిడ్స్ పెట్టేస్తే నేను తిరిగి మత్తే అది ఫ్లేమ్ ఆన్ చేసేసి గ్యాస్. తర్వాత వీనికి ఆమ్లెట్ తినిపించి అది పెట్టేసి వచ్చి ఒక పక్క ఇది ఒక పక్క అది పెట్టేసి అండ్ ఫైనల్లీ ఎట్లా అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందంతే. మళ్ళీ ఉడికించక నా వెళ్ళ కాదు, సాలైపోయా అని చెప్పి నేనే. తర్వాత వాని చేతిలో కానీ స్మాష్ చేపిస్తూ ఉంటే ఎలా అంటే వాడు కానీ వానికి ఇష్టం ఊరికే నిలబడు అంటే నిలబడు, ఇట్లా పనులు చెయ్యి అంటే చేస్తాడు. ఇప్పుడు చూడండి వానికి ఇచ్చింటి వీడియో పట్టుకోరా చూపి అనేసి పట్టుకునేది పట్టుకుంటాడు. అండ్ స్మాష్ చేసే కాయ కానీ మరీ మరీ కుక్కర్లో చేసినంత టేస్ట్ ఉండలేదు. అండ్ మరి నాకైతే ఓకే అంతే తినొచ్చు అంత తప్పితే ఏమీ ఉండలేదు. ఇదైతే బాయిల్ అంతా అయిపోయిండే కదా, సో దాన్ని దాంట్లోకి వేసుకొని మళ్ళీ అలా స్మాష్ చేశాను. ఫుల్ మెత్త మెత్తకు స్మాష్ చేసే కాలేదు నంత, అంతే అంతలా ఉడకలేదు కదా, కుక్కర్లో ఉడికిస్తే బాగా నున్నగా అయిపోతుంది, అంత లేదు. అండ్ నెక్స్ట్ అయితే నేను అక్కడ మసాలా నీళ్ళు ఉంచింటిని కదా, ఆ నీళ్లు పోసేకపోతే వీడు ఇట్లా అనేసి ఫుల్ వాటర్ పడిపోయా. అండ్ ఓకే అది కానీ ఏం ప్రాబ్లం కాదు. ఎలా అంటే మనం మళ్ళీ బాయిల్ చేస్తాం కదా, దానికోసం అది ఉడుకుతుంది ఉడుకుతూనే ఉంటుంది కాబట్టి చాలా సేపు మనకి ఎక్కువ కావాలి. ఇదంతా మిక్స్ అయినాక ఉప్పు మళ్ళీ అనే మసాలా పొడి అండ్ కొంచెం పసుపు పొడి అలా వేసేసి మళ్ళీ బాయిల్ అయ్యి పెట్టాను. అండ్ పెట్టి ఒక పక్క తిరుగుబాతకు పెట్టాను. అది వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిందనమాట సాంబారు. తర్వాత తిరుగుబాత వేసాను. తిరుగుబాత వేసి టేస్ట్ చూసాను, బాగుండే ఓకే. అండ్ ఇంకా కొంచెం ఉడకాలి అని అనిపించే కాబట్టి ఇంకో హాఫ్ అన్ అవర్ మా ఆయన వచ్చే వరకు పెట్టేశాను అనమాట. మా ఆయన వచ్చేది నైట్ వచ్చేసి టెన్, సో అప్పటి వరకు పెట్టేశాను అనమాట. మళ్ళీ మా బుజ్జిగానికి బూ తినిపేసి తర్వాత నేను దోశ పిండి చాలా దీన్ని మేమైతే దోశలు చేసేది చాలా రేర్ అనమాట. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఒకసారి చేస్తే ఎక్కువ. నేను వద్దు గ్యాస్ట్రిక్ ఎక్కువ అని చెప్పేసి వద్దు అంటాను. కాకపోతే మా ఆయన ఎక్కడో తిన్నారంట దోశలు చెయ్యి అని చెప్తే సరే అని చెప్పి రుబ్బుతుంది నైట్. అండ్ ఏం తెలిసిన ఒక వీడియో వైరల్ అయ్యిండే యూట్యూబ్లో మామూలు షార్ట్స్లో, ఈ దోశ పిండితోనే ఇడ్లీ చేస్తామని. కాకపోతే నేను పుట్టినోటిని ఇంకా దోశ పిండితోనే ఇడ్లీ చేసుకుని తింటా ఉండింది మేము. ఏంటి స్క్రిప్ట్ చూపిస్తున్నారు అనుకుంటారా? నేనైతే ఏదో స్టోరీ టెల్లింగ్ చేద్దామని చెప్పేసి ఏదో స్క్రిప్ట్ రా రెడీ చేస్తుంటుని. అండ్ తర్వాత ఇంతంత అంత కష్టపడి అంతా భోజనం చేస్తే మా ఆయన దేవుడా. అండ్ నైట్ నైన్ థర్టీ అయిండే మా ఆయన ఫోన్ చేశాడు ఏమైనా తెస్తున్నా అని. ఎలా అంటే ఫ్రైడే కదా ఈరోజు, రేపు సాటర్డే చికెన్ నాన్ వెజ్ తినకూడదు. తర్వాత మేమైతే సత్యనారాయణ స్వామి పూజ పెట్టుకున్నాము, సో ఫార్టీ డేస్ తినకూడదు తెస్తున్నా అని ఫోన్ చేసిండ్రు. నేను వండుకొని సిక్కింది ఛాన్స్ ఊ అంటుని. ఏం తేవాలంటారు, చికెన్ లెగ్ పీసా, లాలీపాప్ అండ్ చికెన్ కబాబా అని అడిగిరి. నేను వండుకొని అన్నీ అంటే సరే అని ಯಾವುదో ఒకటి తీసుకోరా. అండ్ ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడేది, ఫస్ట్లో చూపించుండేది థర్స్డేది, రెండు మిక్స్ చేసినాను. ఎలా అంటే కంటెంట్ దొరకదు కదా నాకు దానికోసము. అండ్ తర్వాత తెచ్చేశారు. వాళ్ళ డాడీని చూస్తే అసలు ఫుల్ ఎగ్జైట్గా ఉంటాడు వీడు. పనుకోయిండోడు లేసే నేను ఫోన్ మాట్లాడుతుంటే సరేలే కబాబ్ తింటాడు కదా అని చెప్పేసి నేను అలాగే ఉంటి. అండ్ తర్వాత మళ్ళీ కబాబ్ తినేసాము. ఆ వీడియో వచ్చేసి మా ఆయన ఫోన్లో తీసాను, నా ఫోన్ క్లారిటీ ఉండదని. ఇప్పుడైతే ఇది ఈరోజు వ్లాగ్ అనమాట, సాటర్డేది ఇది. ఇప్పుడు స్టోరీ టెల్లింగ్ దేదో రాస్తా ఉంటుంది. ఇంకో ఛానల్ ఉంది నాది, కన్నడ ఛానల్. సో that దానికోసం ఏదో స్క్రిప్ట్ రాస్తుంటుంది. పెన్ అయితే ఫుల్ ఓపెన్ చేస్తే ఫుల్ ఇంక్ అంతా ఓపెన్ అయిపోయి ఫుల్ సైక్ అంతా అయిపోయా. మా బుజ్జిగాడు పనుకోయిండాడు, వాడు లేసే లోపల ఇచ్చేయాల. అండ్ ట్రైపోడ్ లేదు కాబట్టి ఇలా రాగపిండి బాక్స్ పెట్టుకొని దానిపైన ఎగ్స్ ట్రైది పెట్టుకొని అండ్ ముందర వచ్చేసి ఇంకో డబ్బా పెట్టుకొని దానిపైన రాస్తాను. ఇలా ఇక్కడ పెట్టే.